శ్రీకాళహస్తి: కూటమి ప్రభుత్వంలో రైతుల పరిస్థితి దయనీయంగా ఉందని, వారు ఆత్మహత్యలకు సిద్ధంగా ఉన్నారని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ చింతా మోహన్ అన్నారు. శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి నాయకులు రైతే రాజంటారు, వ్యవసాయ దేశమంటారని, కానీ పదకొండు ఏళ్లలో ఎన్డీఏ పాలనలో రైతులకు చేసింది సున్నా అని తెలిపారు. యూపీఏ ప్రభుత్వంలో డెబ్బై వేల కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ చేసి, రైతులు అప్పులు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని తెలిపారు. ఆదానికే భూములు ఇస్తారు, విమానాశ్రయాలు ఇస్తారు, సీపోర్టులు ఇస్తారు, మరి రైతులకు ఏమి ఇచ్చారని ప్రశ్నించారు. రైతులు తమ బాధలు చెప్పుకోలేక తీవ్ర ఆక్రోశంతో, ఆవేదనతో ఉన్నారని చెప్పారు. అమెరికా నుంచి వైజాగ్ కి ఒకాయన్న తీసుకొచ్చి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చి రైతు బిడ్డని చెప్పుకునే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులకు పదిహేను సంవత్సరాలలో ఏమి చేశారని ఎద్దేవా చేశారు.
నాలుగు విషయాలు మీ ముందు ప్రస్తావించాలని ఈరోజు కాళహస్తి ప్రెస్ క్లబ్ రావడం జరిగింది. మొదటిది రైతులు, రెండవది పరిశ్రమలు, మూడవది టెంపుల్, నాలుగవది రాజీవ్ గాంధీ. రైతుల పరిస్థితి కూటమి ప్రభుత్వంలో భయంకరంగా ఉంది, బాగాలేదు. రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం కూటమి ప్రభుత్వంలో ఇవ్వటం లేదు. రైతులు అప్పుల్లో ఉన్నారు, రైతులు ఆత్మహత్యలకు రెడీగా ఉన్నారు, చేసిన అప్పులు తీర్చుకోలేక. వరి ధాన్యం పంటలు పండిస్తున్నారు, వరి చేతికొచ్చే లోపలనే తుఫాన్లు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, పూర్తిగా విఫలమవుతున్నారు. వాళ్ళ జీవితాలు చాలా అంధకారంగా మరి అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలకు ఇచ్చినటువంటి సదుపాయాలు రైతులకు ఇవ్వటం లేదు. రైతే రాజు అంటారు, వ్యవసాయ దేశం అంటారు. ఒక్క రైతుకి ఈ రోజుకి కూటమి ప్రభుత్వంలో గత పదకొండు సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ రైతులకు చేసింది సున్నా.